ఆకలితో ఉన్న ఒక బాలుడు పొరుగువారి చెట్టు మీద అందమైన, పండిన మామిడి పండును చూసి, దానిని దొంగిలించాలని నిర్ణయించుకుంటాడు. అతను తోటలోకి దొంగతనంగా వెళ్లి మామిడిని కోస్తాడు. దానిని ఇంటికి తీసుకువెళుతున్నప్పుడు సంతృప్తితో కూడిన అనుభూతిని పొందుతాడు. అతను దానిని తినడానికి ప్రయత్నిస్తాడు, కానీ దాని రుచి చేదుగా మరియు పుల్లగా ఉంటుంది, అతను ఊహించినట్లుగా కాదు. దొంగిలించబడిన పండు నిజాయితీగా సంపాదించలేదు కాబట్టి అది నిజమైన తీపిని కలిగి ఉండదని అతను తెలుసుకుంటాడు. తరువాత, మామిడిని పొందడానికి ఉత్తమ మార్గం తోటలో పనిచేసి తన సొంత చెట్టును పెంచుకోవడం అని అతను గ్రహిస్తాడు. తద్వారా అతను తన శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందవచ్చు. కథ యొక్క నీతి: దొంగతనం లేదా నిజాయితీ లేకుండా వస్తువులను పొందడం, పండులాంటి సాధారణమైన దానిని కూడా, నిజమైన ఆనందాన్ని ఇవ్వదని కథ బోధిస్తుంది. కష్టపడి పని చేయడం మరియు సొంత ప్రతిఫలాలను సంపాదించడం ద్వారా నిజమైన ఆనందం వస్తుంది. అందుకే దొంగిలించబడిన పండు తీపి కాదు.